హాయ్ ఫ్రెండ్స్, మనకు కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్ నుంచి కంపల్సరీ ఒక క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఒకసారి ప్రాక్టీస్ బిట్స్ అయితే తొందర తొందర చూసేద్దాం. క్రింది వానిలో సహజ దారాలకు ఉదాహరణ. సహజ దారాలు నైలాన్, అక్రిలిన్, ఉన్ని, పాలిస్టర్. పాలిస్టర్, అక్రిలిన్ అండ్ నైలాన్ అనేవి మూడు కూడా కృత్రిమ దారాలు. ఒక ఉన్ని మాత్రమే సహజ దారం. సో ఆన్సర్ is ఉన్ని. రెండోది చూద్దాం. కింది వానిలో కృత్రిమ దారానికి ఉదాహరణలు. కృత్రిమ ఉన్ని, సిల్క్, నూలు, నైలాన్, పాలిస్టర్. నైలాన్, పాలిస్టర్ అనేవి కృత్రిమ దారాలు. నూలు, ఉన్ని అనే సిల్క్ అనేవి సహజ దారాలు. So nylon and polyester. కృత్రిమ దారాలు బట్టల తయారీకి మాత్రమే కాకుండా మరో ఉపయోగం ఏంటి? ఏంటి? ప్లాస్టిక్ సంచుల తయారీకి, గృహోపకరణాలకి, ఒకటి మరియు రెండు ఏది కాదు. సెకండ్ వన్ ఆప్షన్ గృహోపకరణాలకి. నెక్స్ట్, చిన్న యూనిట్లు ఎక్కువ సంఖ్యలో కలిపి ఒక పెద్ద యూనిట్గా ఏర్పడిన దానిని ఏమంటారంటే పాలిమర్ అని అంటాం. పాలిమర్ పెద్దగా ఏర్పడితే పాలిమర్, చిన్న చిన్నగా ఉంటే అవి. కృత్రిమ దారాలను వేటితో తయారు చేస్తారు? సహజ దారాలతో, పెట్రో రసాయనాలతో, చిన్న చిన్న యూనిట్లతో, ఏది కాదు. పెట్రోలియంకి సంబంధించిన పదార్థాలతో అంటే పెట్రో రసాయనాలతో ఈ కృత్రిమ దారాలని తయారు చేస్తారు. కింది వానిలో ఏది సహజ దారం? రేయాన్, నైలాన్, పట్టు, పాలిస్టర్. సహజ అంటే పట్టు. క్రింది వానిలో ఏది కృత్రిమ దారం? రేయాన్, పట్టు, నూలు, ఉన్ని. నూలు, ఉన్ని, పట్టు ఇవి సహజ దారాలు. రేయాన్ మాత్రం కృత్రిమ దారం. పటుత్వం ఎక్కువ గల దారాలు నూలు, పట్టు, ఉన్ని, పాలిస్టర్. పటుత్వం ఎక్కువ అంటే బలంగా ఉండేటి పాలిస్టర్, ఎందుకంటే మనకు తెలుసు ఇవి రసాయనాలతో తయారవుతాయి కాబట్టి. రసాయన పదార్థాలతో తయారైన దారాలు రేయాన్, నైలాన్, టెర్లిన్ ఇవన్నీ కూడా రసాయనాలతో తయారవుతాయి కాబట్టి పైవన్నీ. నూలు ఏ మొక్క నుండి లభిస్తుంది? నూలు పత్తి, జనప, కొబ్బరి, ఏది కాదు. పత్తి.
పత్తి గింజ మీద పొడవుగా ఉండే పోగులను ఏమంటారు? లింట్. లింట్ అని అంటారు. సిరిసిస్, లింట్, కెరాటిన్, ఖద్దర్. లింట్. చేతి మగ్గాలపై నేసే నూలు వస్త్రం ఏది? చేతి మగ్గాలపై రేయాన్, నైలాన్, పాలిస్టర్, ఖాదీ. ఖాదీ ఖాదీ దుస్తులు చేతి మగ్గాలపై చేస్తారు. విద్యుత్ మోటార్తో పనిచేసే మగ్గాన్ని డాష్ అంటాం. పవర్లూమ్, చేమగ్గం, తక్లి, ఏది కాదు. పవర్లూమ్. విద్యుత్ మోటార్తో పనిచేసే మగ్గం పవర్లూమ్. పట్టు పురుగులు డాష్ ఆకులు తింటాయి. పత్తి, మల్బరీ, జనప, కొబ్బరి. మల్బరీ ఆకులు తింటాయి. జనపనార పోగులు తీసి దారాలుగా వడకడాన్ని ఏమంటాం? రెట్టింగ్ అంటాం. జనపనార పోగులు తీసి దారాలుగా వడకడాన్ని ఏమంటాం? రెట్టింగ్. కార్పెట్ వలలు తయారీలో వాడు మొక్క జనపనార, కొబ్బరి నార, అగిసెనార, కిత్తనార. కిత్తనార అని. కాటన్ దుస్తుల కంటే ఉలన్ దుస్తులు వెచ్చగా ఉండడానికి కారణం ఏంటంటే అవి శరీర వేడికి బాగా రక్షణ కవచంలా ఉంటాయి. నేల బొగ్గు, నీరు మరియు గాలి నుండి తయారు చేయబడి మూడు ఉన్నాయి చూడండి. నేల బొగ్గు, నీరు మరియు గాలి నుండి తయారు చేయబడేది ఏంటిది? నైలాన్. మూడు మూడింటితో ఏర్పడుతుంది. అక్రలిన్ అయితే ఐదు. సో మొట్టమొదటిసారిగా తయారు చేయబడిన కృత్రిమ దారం ఏంటి అంటే మొట్టమొదటిసారిగా నైలాన్ అనేది తయారు చేశారు. ఇది రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చిన కృత్రిమ దారం. బలంగా ఉంటుంది, సాగే గుణం ఉంటుంది దీనికి, నీటిని కూడా పీల్చుకోదు నైలాన్. వాడే మూల పదార్థం పత్తి, ఉన్ని, కాగితం గుజ్జు, పైవన్నీ. సో కాగితం గుజ్జు నుండి తయారవుతుంది. మొక్కల్లో సెల్యులోజ్ ఉంటుంది కదా, సెల్యులోజ్ నుంచి కాగితం గుజ్జు, కాగితం గుజ్జు నుండి రేయాన్ తయారు చేస్తారు. ఏదైనా కృత్రిమ దారాన్ని రెండు లేదా ఎక్కువ ఇతర దారాలతో కలిపే ప్రక్రియను ఏమంటాం? లేబుల్, సెల్యులోజ్, స్నిగ్ధ స్థితి, మిశ్రణం. మిశ్రణం అంటాం. మిశ్రణం. ఇది కాగితం గుజ్జు. ఉన్నికి బదులుగా స్వెటర్ల, దుప్పట్ల తయారీకి ఉపయోగించినది అక్రలిన్. ఉన్నికి బదులుగా మనం అక్రలిన్ వాడతాం. పొడి లేదా తడి స్పిన్నింగ్ పద్ధతిలో తయారు చేయునది అంటే అక్రలిన్. వస్తు పరిశ్రమలో మరియు దుస్తుల సంస్కృతిలో విప్లవాత్మక మార్పును తెచ్చింది పాలిస్టర్. మన చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాం మీకు పాలిస్టర్.
ప్లాస్టిక్లు కూడా ఒక పాలిమరే. వేడి చేసినప్పుడు ముడుచుకుపోయే, వంచడానికి వీలయ్యే ప్లాస్టిక్లను ఏమంటారు? థర్మో ప్లాస్టిక్ అని అంటాం. ఒక్కసారి మలిచిన తర్వాత వేడి చేయటం ద్వారా మృదువుగా మార్చలేకపోతే అటువంటి ప్లాస్టిక్లను ఏమంటాం? థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ అని అంటాం. సహజ ప్రక్రియ ద్వారా పదార్థం సులువుగా వినియోగించ వియోగం చెందితే ఆ పదార్థాన్ని జీవ విచ్ఛిన్నం చెందిన అని అంటారు. సహజ ప్రక్రియ ద్వారా పదార్థం సులువుగా వియోగం చెందితే ఆ పదార్థాన్ని జీవ విచ్ఛిన్నం చెందిన అని అంటాం. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.